Hello friends, welcome to Vigna set channel. నేను మీ రేఖానండి. ఈరోజు కొబ్బరి పాలతో బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి నేను వన్ గ్లాస్ పెద్దది, ఇంకో గ్లాస్ చిన్నది రైస్ తీసుకున్నానండి. తీసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ సైజు ముదారు కొబ్బరికాయ తీసుకొని పాలు తీసుకున్నానండి. అవి కూడా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. పాన్ పెట్టుకొని ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఒక 5-6 స్పూన్లు నూనె వేసుకున్నానండి. ఈ రెండు కలిపి వేడెక్కిన తర్వాత గరం మసాలా సామాన్లు, లవంగాలు, యాలకులు, పువ్వు, చెక్క, ఆకు ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్నాను. లవంగాలు ఒక 6-7 లవంగాలు వేసాను. ఒక 3 యాలకులు వేసుకుంటున్నాను. పువ్వు పెద్ద సైజు చితక్కొట్టేసానండి. చెక్క ఒక 2 ఇరగొట్టేసాను. 2 ఆకులు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా కలుపుకుందాం. కొంచెం వేగుతాయి కదండి. వేగిన తర్వాత జీడిపప్పు కొంచెం వేసుకున్నానండి నేను, గుప్పెడంత జీడిపప్పు. మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోండి, నాకు నచ్చుతుంది కనుక నేను వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా వేగిన తర్వాత గుప్పెడంత పుదీనా ఫ్రెష్గా చక్కగా కడిగి పెట్టుకున్నానండి, మా చెట్టుదే పుదీనా. కొత్తిమీర ఒక గుప్పెడంత వేసుకొని బాగా వేగనిద్దాం. ఈ వేగిన తర్వాత ఒక 2 పెద్ద స్పూన్లతో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవంతా మిక్స్ చేసుకొని బాగా కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు బాగా ఆయిల్లో వేపుదామండి. ఇదంతా బాగా వేగిన తర్వాత గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, మిరియాలు నేను మొత్తం 3 కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నానండి. అదొక 1 స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి, హై ఫ్లేమ్ వద్దు ఇక్కడ. లో ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా బాగా వేపుదాం. ఇదంతా అయిపోయాక మనం రైస్ నానబెట్టుకున్నాం కదండి, అది వాటర్ అంతా వడగట్టేసుకొని చక్కగా ఇందులో వేసేసుకొని బాగా అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక కొబ్బరి పాలు తీసుకున్నాను కదండి, ఇది మామూలు రైస్ అండి, అందుకు 1కి 2 గ్లాసులు చొప్పున కొబ్బరి పాలు వేసుకున్నాను. అదే బిర్యానీ రైస్ అయితే 1కి 1.5 గ్లాస్ సరిపోతుందండి. నేను బిర్యానీ రైస్ కాదు, మామూలు రెగ్యులర్ రైస్ తీసుకున్నాను కనుక 1కి 2 గ్లాసులు కొబ్బరి పాలు తీసుకున్నాను. ఇక్కడే మనకి సరిపోయినంత సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకొని చూసుకొని మూత పెట్టేసి ఒక 2 విజిల్లు సరిపోతుందండి. ఆల్రెడీ బియ్యం నానబెట్టుకున్నాం కనుక 2 విజిల్లు చాలు. 2 విజిల్లు వచ్చిన తర్వాత చూద్దాం.
ప్రెషర్ కుక్కర్ 2 విజిల్లు అయిపోయాయండి. ఇప్పుడు స్టీమ్ పోయిన తర్వాత మూత తీసేసి చూడండి ఎంత చక్కగా అయిపోయిందో. దీని మీద మరి కొంచెం కొత్తిమీర జల్లి చక్కగా పైకి కిందకి శుభ్రంగా నీట్గా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 10 మినిట్స్ అలాగే ఉంచేస్తే అప్పుడు పొడి పొడిలాడుతూ బిర్యానీ వస్తుందండి. ముందు కలిపేసుకోవాలి. ఒకసారి పైనుంచి కిందకి షఫల్ చేసుకుని మూత పెట్టి 10 మినిట్స్ అలా వదిలేద్దాం. అప్పుడు చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. దీన్ని మేము మటన్ కర్రీతోని తిన్నామండి. చాలా చాలా బాగుంది. నచ్చింది కదండి, మీకు కూడా నచ్చే ఉంటుంది. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసుకొని మీ కామెంట్ కూడా ఏంటన్నది మాకు చెప్పండి. Thank you అండి. Thank you for the watching. Bye అండి.